అంటే మీకు యూనివర్స్ డైరెక్ట్గా ఎప్పుడు ఫోన్ కాల్ చేసి నువ్వు రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నావు అని మనకు ఒక ఫ్రెండ్ లాగా మనకి కాల్ చేసి చెప్పదు. మనకి సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఆ సిచ్యువేషన్స్లో నుంచి మనము గ్రహించగలిగే ఒక విచక్షణ జ్ఞానం రావాలి మనకి. అది రావాలి అని అంటే మనం అలర్ట్గా ఉండాలి. మనకి ఏం జరుగుతుంది, మనకి రిపీటెడ్గా ఇవే జరుగుతున్నాయి అంటే మనం పుల్ బ్యాక్ అవ్వాలి. ఆ టైం కరెక్ట్గా లేకపోవచ్చు, లేకపోతే మనకి బిజినెస్ చేయడం అచ్చు రాకపోవచ్చు, కొంతమంది బిజినెస్ చేసే యోగాలే లేకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళి వాళ్ళ చేతులు కాల్చుకుంటూ ఉండొచ్చు.
ఓకే.
ఇలాంటివన్నీ ఉంటాయి. ఆ రకంగా వాళ్ళు నష్టపోవాలి అని రాసుకొచ్చుకుంటే దానికి ఆల్టరేషన్స్ ఉండవు, వాళ్ళు ఖచ్చితంగా అది ఫేస్ చేయాల్సిందే.
ఓకే.
ఆ అవేకనింగ్ కూడా వాళ్ళకి ఆ ప్రారబ్ధ కంప్లీట్ అయ్యే స్టేజ్లోనే వాళ్ళకి ఆ మెలకువ రావడం అనేది కూడా తెలుస్తుంది అన్నమాట. అంతవరకు కూడా వాళ్ళు అందులో మునిగిపోయి ఉంటారు ఆ ప్రాబ్లంలోకి కానివ్వండి, అంటే ఇంకేదో ప్రయత్నించాలి ఇంకేదో ప్రయత్నించాలి అని ఒక మాయలో ఉండిపోతారు తప్ప దాంట్లో నుంచి రియలైజేషన్ రాదు వాళ్ళకి. ఆ ప్రారబ్ధం ఎండ్ అయిపోయే స్టేజ్ వచ్చేంత వరకు వాళ్ళు సఫరింగ్స్ అవుతూనే ఉంటూ ఉంటారు.
ఓకే.